ఓం శ్రీ వారాహి మాత్రే నమః. అందరికీ నమస్కారం. మనకి గుప్త నవరాత్రులు రాబోతున్నాయి. మనకు వారాహి దేవి నవరాత్రులు అదే అండి, జూలై 6 నుండి జూలై 10వ తేదీ వరకు 9 రోజుల పాటు మనము అమ్మవారికి నవరాత్రులు చేయబోతున్నాం. కానీ కొంతమంది డౌట్ల వలన కాబట్టి కొంతమందికి కొన్ని సందేహాలు రావచ్చు. మేము పూజ చేయొచ్చా, మాకు లేదు కదా అని కొన్ని డౌట్లు రావచ్చు, సందేహాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అనేది ఇక్కడ రెమెడీ చెప్పబోతున్నాను. ఏంటి అంటే, మీకు పూజ చేసుకునే వీలు లేదు, మీకు చదవడానికి ఇలాంటి మంత్రాలు రావు అలాంటి వాళ్ళ కోసం ఈ షార్ట్. అలాంటి వాళ్ళు కూడా మీరు ఒక్క ఈ చిన్న మంత్రాన్ని, మ్యాజికల్ వర్డ్ని మీరు కనుక పఠిస్తే మీకు అమ్మ ఆశీస్సులు వెంటనే దొరికిపోతాయి. ఇది సత్యం, నా లైఫ్లో జరిగింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను.